అయోధ్యాకాండము 73వ సర్గము. భరతుడు కైకేయిని దూషించుట అని చెప్పగా భరతుడు తన తండ్రి యొక్క మృతిని, తన అన్నగారును తమ్ముడును వనములకు వెళ్ళుటయును విని శోకముతో ఉడికిపోవుచున్నవాడై తన తల్లితో నిట్లనెను. నా తండ్రిని, తండ్రి వంటి రఘురాముని నడబాసి ఏడ్చుచున్న ఈ అనాథునకు, భాగ్యహీనునకు హా ఈ సిరి ఎందులకు, రాజ్యమెందులకు? ఓ చండి, రాజును చంపివేసి సద్గుణములు కలిగిన రామచంద్రుని అడవులకు మౌనిగా పంపి భరింపరాని దుఃఖము మీద దుఃఖమును, పుండు మీద ఉప్పును పెట్టినట్లుగా ఘటించితివి గదా. ఆ రాజేంద్రుడు అయ్యో తెలివి తక్కువ వాడై నిన్ను పొందుటచే అగ్నిని ఒడిలో పెట్టుకున్నట్లయ్యను గదా. దుష్టురాలా, నీవెక్కడ దాపురించితివి? అక్కట ఈ విధముగా కొంపగూల్చితివి. అయ్యో, కాళరాత్రి వలె ఆ రాజును నీవే చంపివేసితివి గదా. నీచురాలా, అజ్ఞానముచే ఈ కులమున కంతకును సుఖము లేకుండా చేసితివి గదా. నిన్ను వివాహం చేసుకొనుట చేత నా తండ్రి దిక్కు లేకుండగా చచ్చెను గదా. పుణ్యాత్ముడు సత్యవ్రతుడునైనా నా తండ్రి నెందులకు చంపితివి. సజ్జనుల చేత సమ్మానింపబడున ఎన్నను అరణ్య భూములకు పంపుటకేమి కారణము? ఇంకా కౌసల్యయు సుమిత్రయు కడుపు దుఃఖమునట్లు సహించెదరు. నా తల్లివైన నీ దగ్గర వారలిక జీవింపగలుగుటే కష్టము గదా. ఎల్లప్పుడూ ధర్మమార్గమును నడుచువాడును మంచి వ్రతములు చేయువాడును అగు రాముడు నిన్నెల్లప్పుడూ శ్రద్ధాభక్తియుక్తముగా కన్నతల్లి వలె సేవించుచున్నవాడు గదా. సజ్జనుల చేత నమస్కరింపబడినదియు దూరాలోచనము గలదియునగు ఆ కౌసల్యామాత ప్రేమతో తోడబుట్టిన దానిగా నిన్ను మన్నించుచున్నది గదా. ఆ మహనీయురాలి యొక్క పుత్రుని మంచి గుణములు గలవానిని నారచీరలను గట్టనిచ్చి భయంకరమైన అడవులలో త్రోసివేసినట్టి దుర్మార్గురాలా, కొంచెమైనను నీ మనస్సునందు కలత చెందకున్నావు గదా. నిందింపబడని వానిని, సన్మార్గమున నడుచువానిని రాముని అడవులకు పంపించిన దురాత్మురాలా, నీవేమి ఫలితమును పొందెదవు? రాముని ఎడ నేనెట్టివాడనైయుందునో నీవెరగలేకపోయితివి గదే లుబ్ధురాలా. ఈ గొప్పనైన ఎనర్థమును నీవీ రాజ్యమునకు తెచ్చిపెట్టితివి గదా ఓ కులఘాతకురాలా. శూరులలో అగ్రగణ్యులైన వారులను పరిశుద్ధమైన మనస్సు గల వారులను నగు రామలక్ష్మణులు నాకు దూరమైనచో నిక నేనే బలముతో ఈ రాజ్యమును నేలగలవాడను. మేరుపర్వతము తన మీదనున్న మేరువనము ప్రాపున వలె దశరథ మహారాజు కూడా వారి సహాయము చేతనే దుర్భేద్యముగా రాజ్యము నేలుచుండెను. మహాపరాక్రమవంతులకు వారి చేత మోయబడదగిన ఈ రాజ్యభారమును మోయుట నా వంటి వానికి శక్యమౌనా? ఎద్దు మోయగలిగిన భారమును లేగదూడ మోయజాలదు గదా. బుద్ధిబలము చేతనో యోగబలము చేతనో ఈ భూభారమును భరింపవచ్చుగాని నీ పుత్రునకు రాజ్యలాభమును కలిగింపవలెనను నీ విపరీత పాపపు కోరికను తీర్చుటకు నేనొప్పుకుందునా? అంతులేని సంతాపంతో మండి మాడుము. ఓ రాక్షసి, తప్పక నీకిదియే తగిన శిక్ష.
ఆ శ్రీరాముడు నిన్ను తల్లివలె విశ్వాసముతో చూచుచుండుట చేత నేను నిన్నేమి అయినను చేయుటకు మనస్సునందు తలంపలేకున్నాను సుమా. లేకున్నచో ఓ మాయల మారి, నిన్ను దూరంగా పంపివేసి సుఖమును పొందకుండునా? దుష్టురాల, నిందింపదగిన నడవడిగలదానా, వంశనాశనకరురాలా, ఇటువంటి బుద్ధి నీకెందులకు కలిగినదే? మా వంశమునందు పెద్దవాడే రాజ్యభారమును వహించుటయును సోదరులందరూ అతనిని తండ్రి వలె భక్తి శ్రద్ధలతో గొల్చుటయును పూర్వము నుండి వచ్చుచున్న ధర్మము. ఇది నీకు తోచలేదా? రాజులందరూ మమ్ము జూచి నేర్చుకొనుచు మమ్ములను మెచ్చుకొనుచుందురు. ఓ నీచురాల, అట్టి ధర్మరక్షకులైన గొప్పవారి వంశమందు సాధు చరిత్రులమనియు ప్రశస్తమైన నడవడి గలవారమనియును చెప్పుకొను మా గర్వము ఇప్పుడు నీ సంబంధము వలన నేలగలిసెను గదా. నీ పుట్టినింటియందు రాజులలో జ్యేష్ఠుడే రాజభారమును స్వీకరించుట లేదా? ఓ కుమతి, ఈ దుష్టాలోచన నీ తలయందెట్లు పుట్టెనే? నన్ను చంపజాలినంతటి గొప్ప దుఃఖమును కలిగించితివి గనక ఓ పాపచరిత్ర, నీ కోర్కెను తీర్చెడు పనిని నేను చేయజాలను సుమా. నీ ఇష్టమును తీర్పకుండుటేగాక అనిష్టమును చేసెదను. ఇప్పుడే ఆ శ్రేష్ఠుని స్వజనులయందు ప్రీతిగలవానిని ఓ దుష్టురాల తిరిగి పురమునకు తెచ్చెదను చూడుము. ఇచ్చటికి తీసుకుని వచ్చుటే కాదు, ఆ అగ్నిహోత్ర ప్రకాశుడగు రామునకు నేను స్థిరమైన మనస్సుతో దాసుడనై అతనిని రాజుగా చేసి సమ్మతముతో సేవించెదను. ఇట్లు భరతుడు కటకటపడి కుటిల బుద్ధిగల కైకను తిట్టి గొప్ప దుఃఖముతో గుహలోనున్న సింహం వలె గర్జించెను. అయోధ్యాకాండము 73వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.